బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్లో మాత్రం భరణి గారికి కూడా క్లాస్ పీక్కోవడం జరుగుతుంది. డాన్సింగ్ డీజేలో మీరు సేఫ్ గేమ్ ఆడారు అంటూ అయితే నాగార్జున గారు చెప్తారు. సేఫ్ గేమ్ ఆడి ఆల్రెడీ మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళారు, ఇప్పుడు కూడా అలాగే ఆడదామనుకుంటున్నారా అంటూ అయితే నాగార్జున గారు అంటారు. అలాగే సుమన్ శెట్టిని అడిగితే తను కూడా సేఫ్ గేమ్ అనిపించింది అని చెప్తారు. తర్వాత ఇమాన్యుయల్ కూడా క్లాస్ పీకడం జరుగుతుంది. బొమ్మల టాస్క్లో రాముని తనుజ సపోర్ట్ చేసింది, నువ్వు నన్ను అడగలేదు అంటూ ఇమాన్యుయల్ అయితే చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో చూపిస్తూ తను చేయి ఇలా ఊపుతూ ఉంటాడు తనుజ అడిగితే. సో నేను అడిగానని అప్పుడు తనుజ ఆర్గ్యూ చేస్తుంది, నాకు చెప్పలేదు అని ఇమాన్యుయల్ ఆర్గ్యూ చేస్తాడు. వీడియో చూపించినాక అర్థమవుతుంది చెప్పింది నిజమే అని.
తనుజ
సో ఇమాన్యువల్ని నీకు మతిమరుపు అయితే లేదు కానా అంటూ వార్నింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే తన ఫోటో మీద కత్తితో పొడవడం కూడా జరుగుతుంది.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు కింద కమెంట్ చేయండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.